Jupally Krishna Rao excise శాఖ మంత్రి మనందరికీ ఎరక. ఆయన వచ్చిండు అప్పుడే. జనరల్గా మంత్రి అంటే ఎట్లుంటుందంటే, ఏయ్ మంత్రి రాబాయ్, నేను మంత్రి రాబాయ్ అన్నట్టు ఉంటారు జర. ఆ మంత్రులు ఈమె జనరల్గా ఎవరిని పట్టించుకోదు, ఇక మంత్రిని ఆయనతో పట్టించుకోలేదు. అయితే అక్కడ ఒక విషయం కనపడింది చూడండి, కరెక్ట్గా జూమ్ చేయి వంశీ అది. అయితే ఇక్కడ చూడండి, పద్మావతి గారితో మాట్లాడి, పద్మావతి గారు రేణుకా చౌదరి గారు, ఇగో Jupally Krishna Rao చేయి ఇచ్చిండు. ఇక్కడ షాక్ అయిపోయిండు ఆయన, నోరు తెరిచిండు. Jupally Krishna Rao మంత్రి వచ్చిండు, అటెండర్ ఉన్నాడు పక్క పొంటి, అది పట్టుకున్నారు. ఏది చిన్న ప్లాంట్ పట్టుకున్నాడు. ఇగో చేతిలో ప్లాంట్ ఉంది, ఇవ్వడానికి చెయ్యి ఇచ్చాడు. చెయ్యి ఇస్తే ఆమె కనీసం ఇక్కడ ఒక మనిషి నిలబడ్డాడు అని కూడా చూస్తలేదు. జనరల్గా పక్క పొంటి ఇట్లా ఎవరన్నా ఉంటే కూడా అలా హావభావాలు లేకపోతే వాళ్ళు ఏదో చూస్తారు కదా, ఏదైనా కదలికలో ఏదో గమనిస్తారు కదా. అసలు ఇక్కడ ఎవడున్నాడో లేదో నాకు తెలియదు, సంబంధం లేదన్నట్టు సరసర ఉరుకుతుంది. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే మీరు క్లియర్గా చూడండి. ఇగో చేతి ఇస్తే చేయి తీసుకోలే, అది తీసుకోలే, ప్లాంట్ వెళ్ళిపోయింది. అగో అగో అది అటు ఇచ్చేసి ఈయన మంత్రికి చెప్తుండగో, ఏందామె నేను ఇది ఇస్తే కూడా తీసుకుంటలేదు అని చెప్పి ఇగో ఇటు పెట్టిరు కెమెరా, మళ్ళీ అటు పోతుంది. అలా చెప్తా ఉన్నాడు అన్నట్టు. అగో తుమ్మల నాగేశ్వరరావుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చెప్తున్నాడు, ఏంది గిది కూడా తీసుకోలేదు, నేను ఇస్తా కూడా, నేను ఓలనుకుంటుంది, మంత్రి అనుకుంటుందా, లేకపోతే నేను ఏమైనా అటెండర్ అనుకుంటుందా అని చెప్పి ఫీల్ అయినట్టు కనిపిస్తూ ఉంది. పోయేటప్పుడు కనీసం మరి వీళ్ళందరినీ పరిచయం చేసుకుని తెలిపింది. అవో మంత్రి నిలబడ్డాడు, చెయ్యి అవో పట్టించుకుని కూడా పట్టించుకోలే. అవో అందుకే ఏమైందా ఆమె అట్లా వెళ్ళిపోతుంది అని అవో ఆ ప్లాంట్ అటు ఇచ్చేసి ఆ మొక్క చేతిలో పట్టుకొని అలాగే చెప్తున్నాడు మంత్రులకు. అంటే ఆమె సింప్లిసిటీతో పాటు ఎవరిని లెక్క చేయదు అనేది క్లారిటీ. రేపు పొద్దుగల మరి రేవంత్ రెడ్డి నన్ను లెక్క చేస్తుందా, లేదంటే ఇక్కడ ఉన్నాయన్నీ కూడా అక్కడ అప్పచెప్పుకుంటా మరి అక్కడికిక్కడ రాయబారిగా ఉంటుందా, మరి ఎట్లా ఉంటుంది అనేది మనకు భవిష్యత్తులో తెలుస్తుంది. మరి చాలా సీరియస్గానే కనిపిస్తూ ఉంది ఆమెను చూస్తుంటే. మరి తన ద్వారా రాష్ట్రానికి మంచి జరగాలని కోరుకుంటా ఉన్నా. ఇక్కడ ఇచ్చిపోయిన హామీలన్నీ కూడా వీళ్ళని మనం ప్రజలు అడగాల్సిన పని లేకుండా ఈమెనే అడుగుతుందేమో అన్న అనుమానం కలుగుతూ ఉంది. మనం చేస్తా అన్నాం కదా, ఏమో ఎప్పటి నుంచి చేస్తారు అని చెప్పి తనే అడుగుతుందేమో అని నాకు అనిపిస్తూ ఉంది. వీళ్ళకి భయం అవుతున్నట్టుంది. అయితే అదే మీటింగ్లో నిన్న రేవంత్ రెడ్డి అన్న మాట ఏంటిదో ఒకసారి చూడండి.
పెద్దలు ఒక మాట చెప్పారు, మంచిని మైకులో చెప్పాలి, చెడుని చెవిలో చెప్పాలని. మనోళ్ళు చెడు మైకులో చెప్తారు, మంచి వచ్చి చెవిలో చెప్తారు. నువ్వు బాగా చేస్తున్నావు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు భలే ఉన్నాయని చెప్పి తలుపు మూసి నాకు చెప్తారు. బయట మైకులో మాత్రం ఎట్లా చెప్పాలో అట్లా చెప్తారు. ఇది పార్టీకి ఏమాత్రం కూడా లాభాన్ని తెచ్చిపెట్టదు, పార్టీకి తీవ్రమైన, ప్రభుత్వానికి తీవ్రమైన నష్టాన్ని తెచ్చిపెడుతుంది. దయచేసి సమావేశంలో ఉన్న పెద్దలందరికీ నా సూచన ఒకటే, పెద్దలు ఊరికేనే చెప్పలేదు, మంచిని మైకులో చెప్పుర్రి, చెడుని చెవులో చెప్పుర్రని. నా సూచన కూడా, నా విజ్ఞప్తి కూడా ఒకటే, మంచిని మైకులో చెప్పండి, చెడుని చెవులో చెప్పండి. ఆ చెడుని ఎట్లా సరిదిద్దుకోవాలనో మనం ప్రయత్నం చేద్దాం. పెద్దలందరూ కూడా నా విజ్ఞప్తి ఒకటే, నేను ఎవరిని వేరే రకంగా ఉద్దేశంతో చెప్పడం లేదు. ఇది మన అందరం కూడా ఒక అవగాహనతోని ముందుకు వెళ్లాల్సిన సందర్భం.
అసలు ఒక ముఖ్యమంత్రికి గింత డీలాగా ఉంటాడా? ఒక ముఖ్యమంత్రికి ఎంత హోల్డ్ ఉండాలి పార్టీ మీద కానీ లేకపోతే నాయకుల మీద కానీ, ఎట్లాంటి ఆదేశాలు ఇవ్వాలి, ఎంత కమాండ్ ఉండాలి? అది విడిచిపెట్టిండి ఇక, అది విడిచిపెట్టిగా జర్ర సపోర్ట్ చేయరు ప్లీజ్, జర్ర బయట వేయరు నన్ను అని అడుక్కుంటున్నట్టే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు పార్టీ అంతర్గత సమావేశంలో కానీ సరే బయట అంటే ఎవరికి వాళ్ళు ఏదైనా మాట్లాడతారు, వాళ్ళ ఇంటర్నల్ మీటింగ్లో వాళ్ళని నిజంగా అంటే ఆ మాత్రం కూడా కట్టడి చేయలేని పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ఉన్నాడు కనిపిస్తూ ఉంది. బయట మాట్లాడేటోళ్ళని చూస్తే ఈయనకు భయం అవుతూ ఉంది, తెలిసిపోతూ ఉంది కదా. అలా ఎమ్మెల్సీయో అలా మంత్రులో లేకపోతే ఇంకో నాయకుడో మాట్లాడుతూ ఉంటే ఆయన దృష్టికి పోయినట్టుంది, అది ఇబ్బంది అవుతుంది. ఆయనకు తెలుసు అది పార్టీకి మైనస్ అవుతుందని తెలుసు, కానీ దాన్ని కట్టడి చేయడంలో మాత్రం వైఫల్యం పొందుతూ ఉన్నాడు, మరి చేయలేకపోతా ఉన్నాడు. మరి చేయడం చేతగాక ఇవాళ ఏదో అంటారు కదా, చేయడం చేత ఆడలేక మధ్యలో ఓడినట్టు, చేయడం చేతగాక జర మాట్లాడకుండ్రి, జర ఏమనకుండ్రి, ఎవ్వరు కూడా ఏది పడితే అది మాట్లాడకుర్రి, బయట ఏదైనా ఉంటే చెవులో చెప్పుండ్రి అని అంటా ఉన్నాడు. సో లోపలికి వచ్చేట మంచిగుందని చెప్తున్నాడు. ఆయన డోర్ మూసి రేవంత్ రెడ్డి సాబ్ మీరు తీసుకున్న నిర్ణయాలన్నీ బ్రహ్మాండం, మన సంక్షేమ పథకాలు ఓహో ఆహో అని చెప్పి పొగిడిపోతురట. బయటకు వచ్చి మాత్రం ఏది పడితే అది మాట్లాడుతురట. ఆయన పార్టీ మీద హోల్డ్ ఆ పట్టు ఏముందనేది ఇక దీన్ని బట్టి చెప్పొచ్చు. ఎవ్వరు కూడా ఎక్కడ సపోర్ట్ చేస్తలేరు. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పిన నేను మీకు, ఆయనకు ఎవరు కూడా సపోర్ట్ చేయకపోవడం వల్లనే ఆయన ఏది కూడా చేయలేకపోతా ఉన్నాడు. ఇక వీళ్ళందరూ ఏమంటారంటే ఆయన సక్కనోడు కాదు కదా అంటారు. పోనీ వీళ్ళందరూ ఏమంటారంటే మరి చేస్తుంటే కానీ ఆయన సక్కనోడు కాదు, అందరిని తొక్కుకుంటా ఎక్కుకుంటా మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టుకుంటూనే వచ్చినాడు కదా, మరి కాబట్టి ఆయన చేసుకొని ఒక్కడే కష్టపడ్డా అని చెప్పుకుంటాడు కదా, ఒకడే చేసుకొని అన్నట్టుగా ఆయన మీద వదిలిపాడేసారు. సో అందుకే రేవంత్ రెడ్డిని ముందర పోనీయకుండా వెనకకు రానియకుండా ఒక విచిత్రమైన పరిస్థితులల్లా పడేసారు. అయితే